నమస్తే వెల్కమ్ టు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీ గిరిజన సాంప్రదాయ దుస్తులు వేషధారణ ఆటపాటలతో ఆధ్యాత్మిక గీతాలతో పెద్దతండ దద్దరిల్లింది మహబూబాబాద్ జిల్లా డోర్నగల్ నియోజకవర్గం కొరవి మండలం గుండాతి మడుగు పెద్దతండా గ్రామంలోని వెంకట సీతారామ కృష్ణాంజనేయ మందిర బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి వెడుకల్లో భాగంగా స్వామివార్ల కళ్యాణం కన్నుల పండుగలు నిర్వహించారు దేవాలయం ధర్మకర్త గులోతు వెంకన్న సరోజా దంపతులు ఆధ్వర్యంలో గిరిజనులు అంబాడు మహిళలు చిన్నారులు బాలికలు సందడి చేశారు లంబడి సాంప్రదాయ పద్ధతిలో సాంస్కృతిక గీతాలను ఆలపిస్తూ లయబద్ధంగా చేశారు నృత్యాలను తిలకించేందుకు పెద్దతండా పరిసర ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు ఈ సందర్భంగా ధర్మకర్త గులోతు వెంకన్న సరోజా కూతుర్లు డాక్టర్ దీపి ప్రీతి మాట్లాడారు మూడు రోజుల పాటు బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి వెంకన్న సరోజా దంపతులు కుటుంబీకులు ధన్యవాదాలు ప్రకటించారు డాక్టర్ దీప్తి ఫిజిషియన్ మమతా హాస్పిటల్లో చేస్తున్నాను పెద్ద పెద్దతండ గ్రామం మా నేను పుట్టిన ఊరిదే మా తండ్రి గారు ఇక్కడ ఐదు సంవత్సరాల నుంచి కష్టపడి ఈ గుడి నిర్మాణం చేయబ చేశారు చాలా కష్టపడి ఈ గుడి కట్టడం అయిందండి ఆయన చాలా పుణ్య కార్యక్రమాలు కూడా చేశారు ఈ ఊరిలో లిఫ్ట్ ఇరిగేషన్ వర్క్స్ అని నా ఊరికి నేను ఏదో ఒకటి చేయాలి అని ఆయన పాలిటిక్స్లో లేకపోయినా కూడా సొంతంగా ఆయన చాలా కష్టపడి ఈ ఊరు ఈ ఊరు కోసం చాలా చేశారు ఆయన చేసిన మంచి కార్యక్రమాల వల్లే మేము నేను కానీ మా చెల్లి కానీ మేమిద్దరం డాక్టర్స్ అయ్యాము మాకు మా ఇంట్లో మా హస్బెండ్స్ ఇద్దరు కూడా డాక్టర్సే ఈరోజు మేము ఈ స్థాయిలో మేము ఇంత సెటిల్ అయ్యి ఏమీ లేకుండా ఇలా హ్యాపీగా ఉన్నామంటే దానికి కారణం మా డాడీ మా మమ్మీ చేసిన ఈ మంచి కార్యక్రమాలే అని మేము ఎప్పటికీ భావిస్తామండి multimass <silence> Beast